ఎవడును దీపము వెలిగించి
దీపము వెలిగించి చాటు చోటునైనను
చాటు చోటునైనను కొంచెము కిందనైనను పెట్టడు గాని లోపలికి వచ్చువారికి వెలుగు కనబడుటకు దీపపు స్తంభము మీదనే పెట్టును అని ఇక్కడ ఆ పరమ తండ్రి యేసు ప్రభు వారే ఈ మాటను బోధిస్తూ ఉన్నారు.
కొంచెము పెట్టడు గాని లోపలికి వచ్చువారికి వెలుగు కనబడుటకు దీపస్తంభము మీదనే పెట్టును.
దీపానికి ఉన్నటువంటి ప్రాధాన్యతలు చాలా ఉన్నాయి. దీపము ఉండటం వల్ల ఒక ఇంట్లో భయం ఉండదు. దీపం ఉండటం వల్ల చీకట్లో ఏం జరుగుతుందో మనం తెలుసుకోగలుగుతాం. దీపం ఉండటం వల్ల మార్గాలు తెలియజేయబడతాయి. దీపం ఉండటం వల్ల మనము పాపము చేయకుండా ఉండటానికి ఆ దీపము సహాయపడుతుంది. దీపము ఉండటం వల్ల మన దేహం అంతా కూడా వెలిగించబడుతూ ఉంటుంది. సముద్ర తీర ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. పూర్వకాలంలో లైట్ హౌసులు కట్టేవారు. ఈ లైట్ హౌసులు రాత్రి అయ్యేసరికి తిరుగుతూ ఉంటాయి. ఒక రకమైనటువంటి వెలుగు వస్తూ ఉంటుంది. అది సముద్ర భాగాల మీదకి వెళ్తుంది. సముద్రంలో పెద్ద పెద్ద ఓడలు వచ్చినప్పుడు మరి ఆ ఓడలు ఎటు ప్రయాణం చేయాలో అవి ఆ వెలుగును బట్టి ఆ తీర ప్రాంతాల కనుగొని ఆ ఓడలు నడిపిస్తూ ఉంటారు. అంటే ఆ ఓడ నడపటానికి మార్గము చూపించే ఒక దిక్సూచి లాంటిది ఈ లైట్ హౌస్. ఇది దీనివల్ల సముద్ర భాగంలో ఉన్నటువంటి ఓడ ఒడ్డుకొచ్చి ఎక్కడ చిక్కుకుపోకుండా తన ప్రయాణాన్ని మలుచుకుని మరి తన వెళ్ళవలసిన తీర ప్రాంతానికి వెళ్ళి అది ఆగేటట్లుగా ఇది ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది అన్నట్టు లైట్ హౌస్. దేవుడు ఏమన్నాడు? నేను ఈ లోకమునకు వెలుగునై ఉన్నాను అన్నాడు. లోకమంటే సముద్రము కావచ్చు. మరి ఆ సముద్రములో మనం ఒక ఓడనై ఉన్నప్పుడు, ఒక ఓడలాగా ఉన్నప్పుడు మనం ప్రయాణం చేయాలంటే మరి ఒడ్డుకొచ్చి చిక్కుకుపోకుండా ఉండి ఆ నీటిలోనే చక్కగా లోకములో వెలుగు కలిగినటువంటి మరి ప్రాంతాల్లో ప్రయాణం చేయటానికి మనకు ఒక దిక్సూచి కావాలి. లోకం అంటే సముద్రం అయితే ఆయన సముద్రము ఒడ్డున నిలబడిన ఒక వెలుగు అని అర్థం. ఆయన లోకమునకు వెలుగై అంటే ఒక లైట్ హౌస్ లాగా అందరూ ఎదురుగా నిలబడి నేను లోకమునకు వెలుగుగా ఉన్నానని ఆ వెలుగు ద్వారా మనందరినీ కూడా సరైన మార్గములో నడిపిస్తూ ఉన్నాడట. మన ఈ లోకమునకు వెలుగైతే మనకి ఎన్నడూ కూడా చీకట్లో పడం, ఏ తీర ప్రాంతానికి వచ్చి అక్కడ ఇరుక్కుపోము, మనం వెళ్ళాల్సిన మార్గానికి వెళ్తాం. ఏ రేవు మార్గంలో దిగాలనుకుంటే ఆ రేవు ప్రాంతంలో మనం దిగుతాం. దీపం వెలిగించడం అంటే ఏంటి? దీపం అంటే ఎలా ఉంటుంది అంటే అది అందరికీ కూడా మార్గదర్శకిగా ఉంటుంది. దీపము చూస్తే పలానా చోట దీపం ఉందని ఆ దీపం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరో మసులుతున్నారని అర్థమవుతుంది, అంతే కదా. దేవునికి స్తోత్రం. పూర్వకాలం మా తాతయ్య గారు వాళ్ళు కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళేవారట, ఎక్కడెక్కడికో పెళ్ళిళ్ళకి వెళ్ళేవారట. మా తాతయ్య గారు పెళ్ళిళ్ళకి వెళ్తుంటే ఇంకా బంధుమిత్రులు చాలామంది పెళ్ళిళ్ళకి వెళ్తుంటే అప్పుడు ఇంత రోడ్లు ఉండేవి కాదు, పొలం గట్లంట లేకపోతే ఆ కొబ్బరి తోటల్లోనూ అలాగలా తిరుక్కుంటూ వెళ్ళేవారు. వాళ్ళు వెళ్తుంటే అక్కడ మిలుక్కుమని మెలిసేదట. అలా దారి ఉంది కదని అలాగెళ్తే అక్కడ ఎవరు ఉండేవారు కదట. మళ్ళీ ఇంకో ప్రాంతంలో మెరిసిన తర్వాత అక్కడ మెరిసింది లైట్ ఉన్నట్టు కనిపిస్తే అక్కడికి వెళ్ళేవారు. అలా తెల్లవార్లు ఎక్కడ దారి కనుక వాళ్ళు ఎక్కడ మిలుక్కుమని మెరుస్తుంటే ఆ మెరిసే చోటకి వెళ్ళేవారు, అక్కడ దారి ఉండేది. తెల్లవార్లు తిరుగుతూనే ఉండేవారు, తిరిగి తిరిగి అదే ప్రాంతంలో తిరిగి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేవారట. ఇదంతా ఏమిటంటే పూర్వకాలంలో కొర్రు దెయ్యాలు ఉండేయంట. కొర్రు దెయ్యాలు ఇవి ఏం చేస్తాయంటే ఎక్కడన్నా సరే మనుషులు కనిపిస్తే అసలు మనుషుల్ని మార్గాలు మార్చేసేయట. ఇలాగ వెళ్తున్నాం అనుకోండి, ఆ దారిలో ఎక్కడో మెరిసేసరికి అక్కడ లైట్ ఉంది కదా ఎవరో ఉన్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళారట. కొన్ని చోట్లయితే మరి పెళ్ళిళ్ళే చేసేయట. పెళ్ళిళ్ళు చేస్తుంటే అక్కడ పెళ్లి విందు, మరి పెళ్ళి మండపాలు వేసి పెళ్లి చేస్తున్నట్టుగా పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు కూర్చున్నట్లుగా కనిపిస్తే ఇక్కడే మన పెళ్ళి అవుతుందని అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చునేవారు. తెల్లారి చూసేసరికి వీరు ఎక్కడ పొలం గట్టుల్లోనూ అక్కడెక్కడ పడుకుని ఉండేవారట. కొర్రుడు దెయ్యాలన్నీ అలాగుండేవట. పూర్వం అన్నీ మార్చుకుంటూ పోయేవి, దారులు మార్చుకుంటూ పోయి. మా పితరులు పూర్వకాలం పెద్దలందరూ కూడా చెప్తారు ఈ విషయాలన్నీ కూడా. అలాగే మనిషికి ఒక దిశానిర్దేశము చేసేది వెలుగు. ఆ వెలుగు ఏం చేస్తుందంటే మనిషి పాపములో పడకుండా నడిపిస్తుంటుంది. యేసు ప్రభు వారు ఎవరు? లోకమునకు వెలుగై ఉన్నాడు. యేసు ప్రభు వారు లోకమునకు వెలుగంటే ఎలా వెలుగయ్యాడంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అన్నాడు. అయితే ఆది యందు వాక్యమై ఉన్న దేవుడు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. అంటే వాక్యమే వెలుగు కదా. అంటే మనం పాపం చేసేటప్పుడు మనం పాప మార్గానికి పోకుండా ఈ వాక్యం అనే వెలుగు మనల్ని సరైన దారిలో నడిపిస్తూ ఉంటుందట. కాబట్టి ఆయన వెలుగై ఉండి వాక్యమైండి మనము పాపములో పడకుండా సముద్రంలో నడిచే ఓడలా మనం ఉన్నప్పుడు మన జీవితనామా ఎలా నడిపించాలో ఆయన మన ఎదురుగా నిలబడి ఒక లైట్ హౌస్లాగా మన జీవితానికి వెలుగును చూపిస్తూ నడిపించే నాథుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు.
అటువంటి వాక్యము మనకి దిశానిర్దేశాలు చేస్తుంది కాబట్టి ఆ వెలుగు మనలో ఉండాలట. ఆ వెలుగును మనం ధరించుకోవాలి. వెలుగు అంటే మనం జీవముతో ఉండటం, వెలుగు అంటే జ్ఞానము కలిగి ఉండటం. మీరు దేవుని వాక్యమును ప్రవచించుట మానవద్దు. ఎప్పుడు కూడా ప్రవచిస్తూనే ఉండండి, దాన్ని సాధన చేస్తూ ఉండండి, నిర్లక్ష్యము చేయవద్దు. సేవ చేసే బిడ్డలందరికీ కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు ఎప్పుడు కూడా సాధన చేస్తూ ఆ వాక్యం గురించి అనేక మందికి బోధించడానికి సిద్ధంగా ఉండండి. ఆ వాక్యం అని వెలుగు మీరు వెలిగి మీ మనస్సులు వెలిగిన తర్వాత, మీ ఆత్మలు వెలిగిన తర్వాత దీపమును వెలిగించి తీసుకెళ్ళి కొంచెం కింద పెట్టిన రీతిగా మీరు వెలిగించబడిన ఆత్మలు కలిగిన వారే దాన్ని ఇంట్లో దాచేసుకుని ఎవరికి ఉపయోగపడిన మనుషులుగా మీరు జీవించొద్దు. ఎవడునూ దీపం వెలిగించి చాటు చోటునైనను కొంచెం కిందనైనా పెట్టడు, కానీ లోపలికి వచ్చే వారికి వెలుగు కనపడుటకు దీపపు స్తంభం మీదనే పెడతారు. లోపలికి వచ్చేటువంటి వారు అందరికీ కూడా కనిపించేటట్లుగా ఆ స్తంభం పైనే పెడతాడు కదా. ఏ లోపలికి పోవాలి మనము? దేవుని రాజ్యంలోనికి పోవటానికి ఆ మార్గం అక్కడ మనకు చూపించడానికి ఈ వెలుగు వారికి ఉపయోగపడాలి. యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని చెప్పారు. ముగ్గురు వ్యక్తుల్ని ఒక యజమానుడు పిలిచాడు. మొదటి వాడికి 5 తలాంతులు ఇచ్చాడు, రెండో వాడికి 2 తలాంతులు ఇచ్చాడు, మూడో వాడికి 1 తలాంతే ఇచ్చాడు. ఈ తలాంతు నీకు ఇస్తున్నాను, దీన్ని తీసుకుని మరి ఏం చేస్తావో చెయ్యి అని, నేను దూర ప్రాంతం వెళ్తున్నాను, వచ్చిన తర్వాత నేను లెక్క అడుగుతాను చెప్పి మరి అతను వెళ్ళాడట. తిరిగి వచ్చేసరికి 5 తలాంతులు ఎవరైతే తీసుకున్నారో ఈ 5 తలాంతుల వాడు 10 తలాంతులు దగ్గర దాన్ని మార్చాడు. యజమానుడు రావగానే ఆయన వచ్చిన వెంటనే ఆయన మాట వినగానే ఆయన దగ్గర పరుగు పరుగున పోయి, అయ్యా మీరు మరి 5 తలాంతులు నాకు ఇచ్చారు, ఈ 5 తలాంతులు నేను వ్యాపారుల దగ్గర పెట్టి షావుకారుల దగ్గర పెట్టి 10 తలాంతులుగా దీన్ని మార్చాను అని ఆయన చేతి పట్టుకొచ్చి ఆ లెక్క అప్పచెప్పాడట. రెండవ దగ్గరికి వస్తే, అయ్యా మీరు నాకు 2 తలాంతులు ఇచ్చారు, ఈ 2 తలాంతులు కూడా నేను తీసుకెళ్ళి షావుకారుల దగ్గర పెట్టి చాలా సంపాదించాను, మరి 2 తలాంతులకి 2 తలాంతులు 4 తలాంతులు నా దగ్గర ఉన్నాయి, ఇవో తీసుకోండి అని ఆయనకి ఇస్తే, బలా నమ్మకమైన దాసుడా, నీ ఇంకా ఉన్నతమైనటువంటి వాటి మీద అధికారిగా ఉండని అతన్ని నియమించాడు. 5 తలాంతుల అతను కూడా మెచ్చుకుని, బలా నమ్మకమైన దాసుడు, నీవు కూడా ఉన్నతమైన కార్యాల మీద, ఉన్నతమైన పనుల మీద, ఆస్తుల మీద అధికారిగా ఉండమని అతన్ని నియమించాడు. ఇక మూడవ వాని దగ్గరికి వచ్చాడు. అతను ఆశించాడు ఏదో ఒకటి చేసి నేను ఇచ్చిన ఒక తలాంతిని పెంచి ఉంటాడని అనుకున్నాడు. తీరా అక్కడికి వెళ్ళేసరికి, నా సహోదరుడా నేను నీకు ఇచ్చిన తలాంతు ఏది అని అడిగితే, ఆయన వెంటనే ఆ భూమిలో పెట్టిన ఆ తలాంతుని తీసుకొచ్చి అతని చేతికి పెట్టి, నువ్వు కఠినాత్ముడు అని నాకు తెలుసయ్యా, కోయని చోట నూర్చేవాడు, విత్తని చోట చల్లని చోట కోసేటువంటి వాడు. నాకు తెలుసు నువ్వేమి లేకుండా కానీ అన్నీ అడుగుతావు, కాబట్టి నాకు భయం వేసి నీ తలాంత బట్టికల భూమిలో దాచి పెట్టాను అన్నాడు. వీడు ఎలాంటి ఎదరవాడికి ఉపయోగపడని వ్యక్తి, ఎదరవాడు బాగుపడితే చూడని వ్యక్తి. వీడు ఇంతసేపు వీడి స్వార్థమే చూసుకుంటాడు. కానీ ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యత కలిగిన వారు, బాధ్యతగా జీవించిన వారు, తన యజమానుడికి నమ్మకమైన దాసులుగా ఉన్నటువంటి వారు. నమ్మకం లేనటువంటి వాడి మీద మరి దేవుడు ఎప్పుడు కూడా ఏదో చిన్న పెద్ద పని అప్పు చెప్తే దాన్ని చేస్తారు. కానీ నమ్మకం లేనటువంటి వాడు ఏం చేస్తాడు? ఏ పని చెప్పినా చేయడు. మనకి ఇచ్చిన దాంట్లో ఏదైతే ఉందో ఆ ఇచ్చిన దాని మీద మనం నమ్మకస్తులుగా ఉంటారు. కొద్దిగానే ఇవ్వచ్చు, ఎక్కువగా ఇవ్వచ్చు. ఒకరికి ఆ కొంచాలు కొంచాలు కొలిసి దేవుడు ఆత్మనివ్వచ్చు, కొంచాలు కొంచాలుగా వాళ్ళకి అనేకమైన ఈవులు ఇవ్వచ్చు. మరికొందరికి తక్కువ ఇవ్వచ్చు, మరికొందరికి కొద్దిగా ఇవ్వచ్చు. ఆ కొద్దిగా ఇచ్చిన వాడు ఎక్కువగా ఇచ్చిన వాడిని చూసి ఎప్పుడు కూడా అసహించుకోకూడదు, ద్వేషించకూడదు. వాడి సామర్థ్యం అది, వాడికి అది ఇచ్చాడు. నా సామర్థ్యం ఇది, నాకు ఇది ఇచ్చాడని ఇచ్చిన దాంట్లో నమ్మకంగా జీవించడం, నమ్మకంగా యజమానుడి దగ్గర ఉండటం ఎంతో మేలు. దాన్ని బట్టి ఎక్కువగా ఆశీర్వదించబడతాం. మరి ఒక స్నేహితుడు ఉన్నాడంట. ఆ స్నేహితుడి దగ్గరికి వేరొక స్నేహితుడు వచ్చాడు. నేను చాలా దూర ప్రాంతం వెళ్తున్నాను, మరి నా దగ్గర ఓ 10 కేజీల బంగారం ఉంది, ఈ బంగారం నీ దగ్గర పెట్టి వెళ్తాను, తిరిగి వచ్చాక నాది నాకు అప్పు చెప్పు అని ఆయన అన్నాడట. సరే, ఈ స్నేహితుడు ఆ 10 కేజీల బంగారం తీసుకున్నాడు, తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ బంగారం ఇంట్లోకి వచ్చిన కాడ నుంచి ఒకటే ఆలోచన, ఈ బంగారాన్ని మనం ఎలా దోచుకోవాలి, ఈ బంగారాన్ని మనం ఎలా దాచేసుకోవాలి, ఇచ్చిన స్నేహితుడికి ఇవ్వకుండా ఎలా ఎగ్గొట్టాలని రకరకాలైన ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేసేస్తున్నాడట. ఒక రోజున మరి తన స్నేహితుడు వచ్చాడు. అయ్యా, మరి నీకు ఇచ్చాను కదా సహోదరుడా, నీకు ఇచ్చిన 10 కేజీల బంగారం ఎక్కడుందో తీసుకురమ్మనంటే ఆయన అంట, నీ బంగారం అంతా కూడా పందికొక్కులు తినేసిందయ్యా, బంగారం ఇంకెక్కడిది అని అన్నాడట. మరి బంగారాన్ని పందికొక్కులు తింటాయా? ఆలోచించాలి. తలా తోకలేని సమాధానాలు చెప్తుంటారు కొంతమంది. లెక్కలు అడిగేసరికి తలా తోకలేని సమాధానాలు, ఇచ్చిన దాన్ని ఎలా తినేయాలా, ఇచ్చిన దాన్ని ఎలా కన్నాల వేయాలా అని చూసేటువంటి వారు చాలామంది. జాగ్రత్త, క్రైస్తవులు ఎవరి దగ్గరైనా సరే మరి మాట్లాడేటప్పుడు తలా తోకలేక మాట్లాడకుండా జ్ఞానము కలిగి మాట్లాడాలి. దానివల్ల వచ్చే నష్టం ఎంత, కష్టం ఎంత. మనం ఏది పడితే అది మాట్లాడేసి గెలుద్దాం అనుకుంటే లోకంలో పైన దేవుడు అక్కడ ఉన్నాడు, మన లెక్కలు చెప్పాలి, వారికి ఖచ్చితంగా దేవుడు శిక్ష విధిస్తాడు. మేము అన్నాడు, తలా తోకలేని సమాధానం, పందికొక్కులు తినేసాయి అన్నాడు. వెంటనే ఆ వ్యక్తికి అర్థమైపోయింది, వీడు నన్ను మోసం చేయాలని అనుకుంటున్నాడు.
కాబట్టి వీడికి సరైన బుద్ధి చెప్పాలని ఒక రోజున కాసు కూర్చున్నాను. అతను కూడా ఒక రోజున ఊరికెళ్తూ ఊరికెళ్తూ అన్నాడు, మరి నా కొడుకు ఒకడు ఉన్నాడు కదా, నేను ఊరికి వెళ్తున్నాను, నా చిన్నపిల్లడు ఉన్నాడు, వాడిని నీకు అప్పచెప్పి వెళ్తాను, మరి వచ్చేంత వరకు కూడా జాగ్రత్తగా చూసుకోమంటే, అలాగే స్నేహితుడా వదిలిపెట్టు అన్నాడట. వదిలిపెట్టడం దాకుండి ఆ పిల్లోడిని ఇతను బాగానే చూసుకున్నాడు, గారాబంగా అన్నం పెట్టాడు, స్నానం చేయించాడు, బట్టలు వేశాడు, అన్నీ చేశాడు. తన తండ్రి వచ్చేసరికి పిల్లాడిని దాసేసాడట. అతను వచ్చి నా కుమారుడు ఏంటంటే, అయ్యయ్యో ఇప్పుడే నీ కుమారుడు బయటికి వెళ్ళేసరికి గద్దెత్తుకుపోయింది అయ్యా అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలని అర్థం కాదు. ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి దగ్గర తగువ పెట్టారు. ఇలాగ అంటున్నాడండి, నేను నా కుమారుని అప్పచెప్పి వెళ్తే నా కుమారుని గద్దెత్తుకుపోయింది అంటున్నాడండి, ఇదంతా జరిగే పని అని అంటారా అని అడిగితే రాజుగారు, ఏమయ్యా చంటి కుర్రోడిని గద్దెత్తుకుపోవటం ఏంటయ్యా, అంత పెద్ద కుర్రోడిని ఎలాగ ఎత్తుకుపోతుందని అడిగితే, అయ్యా 10 కేజీలు బంగారాన్ని పందికొక్కులు తినేయగలిగింది, మరి గద్ద వచ్చి సంటి పిల్లల్ని ఎత్తుకుపోదేంటండి అయ్యా, మరి అది కరెక్ట్ అయితే, అది నిజమైతే ఇది నిజమే కదండి అన్నాడు. వెంటనే వాడిని పట్టుకుని చెరసాలలో వేయించి ఖచ్చితంగా దండించాడు. అంటే మనకు ఏదైతే ఉందో దాని మీద నమ్మకస్తులుగా ఉండాలి. మనకు అప్పచెప్పిన దాంట్లో నమ్మకస్తులుగా ఉండాలి, నమ్మకమైన బిడ్డలుగా ఉండాలి. నమ్మకంగా ఉన్నప్పుడు మనకు శ్రమలు వస్తాయి. యథార్థంగా జీవించినప్పుడు శ్రమలు వస్తాయి. మన రోడ్డు మీద గీడచాలని చూస్తారు, మన అల్లరి పాలు చేయలేని చూస్తారు, మనం చెయ్యిందని చేసామంటారు, చేసిందని చేయలేదంటారు, అబద్ధాలు మాట్లాడతారు. మనం ఏదైనా సరే ఒక డబ్బు మీద కానివ్వండి, వ్యాపారం మీద కానివ్వండి, ఇంటి మీద కానివ్వండి, లేకపోతే రాబడి మీద కానివ్వండి, దేని మీదైనా సరే మనం యథార్థంగా ఉండమని ఒకడు మనకి అధికారాన్ని ఇచ్చి మన మీద నమ్మకం పెట్టి అప్పచెప్పి వెళితే దాని మీద నమ్మకమైన బిడ్డలుగా ఉండటం నేర్చుకోవాలి. డబ్బు ఎలా వస్తుందో రేపు పోతుంది, కానీ ఆత్మ అనేది మనం సంపాదించుకోవడం చాలా కష్టం. మంచి పేరు సంపాదించుకోవటానికి 10 సంవత్సరాలు పట్టవచ్చు, లేకపోతే 20 సంవత్సరాలు పట్టవచ్చు. చెడ్డ పేరు సంపాదించుకోవటానికి ఒక్క నిమిషం చాలు. చెడ్డవాడిగా ముద్రించబడ్డామంటే మన జీవితంలో ఒకసారి మచ్చ వచ్చిందని బ్రతికినంత కాలము చెడ్డవారిగానే ఉంటాం. అదే మంచిగా బ్రతికి మంచిగా జీవిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఓర్చుకుంటే నీతిమంతులు చిగురు పట్టిన రీతిగా మనందరం కూడా చిగురు పడతాం. ఖర్జూరము ఎలాగ చిగురు పడుతుంటుందో అలాగే మనం కూడా నీతిమంతులైన ప్రతి వాడు కూడా చిగురు పడతాడు. దేవుని నమ్మిన వాడు ఎన్నాడు కూడా తొంచబడ్డు, ఏనాడు కూడా పడిపోయినను తిరిగి లేస్తాడు. నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేస్తాడు. దుష్టుడి యొక్క గుడారములో ఏమొస్తుందండి? ఒక్కసారి వచ్చేస్తుంది దుష్టుని యొక్క గుడారంలో నాశనం. బాగా డబ్బు సంపాదిస్తారు, బాగా ఉన్నవారుగా ఉంటారు. వారు చేసే అన్ని పాపం పనులే. పాపం పనులు ఎదురువాడిని దోచుకోవటం, ఎదురువాడి దగ్గర అపనమ్మకస్తులుగా ఉండటం, నమ్మించి మోసం చేయటం, సంపాదిస్తారు, దగాలు చేస్తారు. ఇవందరూ కూడా చూస్తే దుష్టులే. వాళ్ళు చాలా పచ్చగా ఉంటారు, సిగురుటాకుల్లాగా ఉంటారు. నీతిగా ఉన్నవాడు ఎప్పుడు ఎండిపోతూ ఉంటాడు, వారి దగ్గర ఏమి ఉండదు. ఆఖరికి వాడు ద్వేషించబడతాడు, దూషించబడతాడు, అందరి చేత హేళన చేయబడతాడు, నిందలు భరించాల్సి వస్తుంది. ఎన్ని భరించి ఏం చేసినప్పటికీ కూడా నీతిమంతుడు నీతిమంతుడే, ఏదో ఒక రోజున తిరిగి లెగిస్తాడు. దుష్టుడు మాత్రం అదే క్షణంలో నాశనం వస్తే ఒక్కసారి నాశనం అయిపోతాడు.
మనం అనుకున్నప్పుడు అనుకుంటూ ఉంటాం, వీడే బాగున్నాడు, వీడి జీవితం బాగుంది అనుకుంటాం. వాడు పచ్చగా ఉన్నప్పుడు చూసి దేవుడు నాకు ఎందుకు అన్యాయం చేశాడని దేవుడిని దూషిస్తాం. కానీ ఒరిజినల్గా దేవుడు కొంతకాలం వాడిని ఉంచుతాడు. పెరుగుట విరుగుట కొరకి అన్నట్లుగా వాడు పెరుగుతాడు, ఒక్కసారి విరిగిపోతాడు. 100 గొర్రెలు తిన్న రాబందు ఒక్కసారి ఒకే గాలి వనకపోతుంది. మన ప్రభు అయిన దేవుడు న్యాయవంతుడు, యథార్థవంతుడు. ఎవరైతే ఆయన నమ్ముకుంటారో ఆయనను వారిని మోసం చేసే దేవుడు కాదు. నీతిమంతులు ఎప్పుడు చిగురుటాకుల వల్లే చిగురిస్తూ ఉంటారు. ఆ చిగురించినటువంటి వారు వర్ధిల్లుతూ ఉంటారు. కాబట్టి నమ్మకమైన బిడ్డలుగా దేవుని సన్నిధానంలో ఉండాలి. దేవుడు మనకి ఏ పని అయితే అప్పజెప్పాడో ఆ పనిలో నమ్మకస్తులుగా ఉండి మన దీపములు వెలిగించుకుని అనేక మందికి వెలుగు చూపినట్లుగా మాదిరితనంగా మనందరము బ్రతకాలి. మీ దీపములు వెలిగించండి, వెలగనివ్వండి, వాటిని ఆర్పేయకండి. వాక్యం మీలోకి వస్తే దాన్ని ఎప్పుడు కూడా సాధన చేస్తూ ఉండండి. అనేక మందికి బోధించడానికి ప్రవక్తలుగాను సేవకులుగాను మారండి. అనేక మంది బిడ్డల దగ్గరికి వెళ్ళి నా మార్గములు చూపించండి. మీ పని అదే. మీరు వెలుగై ఉన్నారు, లోకమునకు వెలుగై ఉన్నారు. నేను ఎలాగ లోకానికి వెలుగై ఉన్నాను, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కాబట్టి మీరు చీకటి కాదు. ఒకప్పుడు చీకట్లో బతికారు, ఇప్పుడు వెలుగులో బ్రతుకుతున్నారు. మీ వెలుగు అనేక మందికి మార్గం కావాలి. మీ వెలుగు అనేక మందికి జీవం తేవాలి. మీ వెలుగు అనేక మందికి ప్రాణం పోయాలి. మీ వెలుగు అనేక మందికి సహాయముగా ఉండాలి. అనేక మందికి సత్కార్యముల ద్వారా దోహదపడాలి. అనేక మంది బ్రతకాలి. అనేక మంది నా మార్గముల వెంట నడవాలి, నన్ను చూడాలి. మిమ్మల్ని బట్టి నన్ను అందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి మీ దీపములు వెలుగునేడి. ఒకప్పుడు మీరు చీకట్లో ఉన్నారు, ఇప్పుడు చీకటి కాదు, మీరు వెలుగై ఉన్నారు అని యేసు ప్రభు వారు చక్కగా అందరికీ బోధిస్తే మీ దీపములు వెలిగినివ్వండి. మీరు ఏం చేయాలో మీకు తెలుసు. బైబిల్ పట్టుకున్నట్టు మనం ఏం చేయాలో మనకు తెలుసు. వాక్యం తెలిసినప్పుడు ఏం చేయాలో మనకు తెలుసు. వాక్యం చదివి, ధర్మశాస్త్రం అంతా చదివి, రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత చెడ్డ మార్గానికి పోతే ఏమవుతుందండి? ఏమవుతుంది? ఓ గాడిద కంటే హీనవాడు. జ్ఞానం కలిగిన వాడు గడ్డి తింటాడా? గడ్డి తిండు. జ్ఞానం కలిగిన వాడు ఏనాడు గడ్డి తింటాడు, తప్పు చేయడు, పాపం చేయడు. ఇదంతా తెలిసిన తర్వాత కూడా వాక్యము ద్వారా మనం ఆత్మ వెలిగించుకున్నప్పుడు ఆ వాక్యమని వెలుగును తీసుకెళ్ళి పాతి పెట్టేసి మరి మనం గాడిదల గడ్డి తింటే మనకి గాడిదకి ఏం తేడా ఉంది? మనకి అన్యుడికి ఏం తేడా ఉంది? ధర్మశాస్త్రం నీకు ఏమి ఇవ్వబడ్డది? ఎందుకు ఇవ్వబడ్డది ధర్మశాస్త్రం? నువ్వు వెలుగులో బ్రతకాలని. ఇది వెలుగై ఉంది కాబట్టి ఈ వెలుగు నువ్వు బ్రతకాలని ధర్మశాస్త్రం నీకు ఇవ్వబడ్డది. ఈ ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి వాక్యాన్ని నువ్వు ఆస్వాదించి, ఈ ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి వాక్యాన్ని నువ్వు చదవాలి, దీన్ని మనసును పెట్టుకోవాలి. నీ వాక్యము ద్వారా నువ్వు సరైన మార్గంలో నడవాలి. నీ దీపమును వెలుగునియ్యాలి. ఆ దీపం వెలుగులు అనేక మందికి పంచాలి. ఇది నీ దీపం ఎప్పుడైతే వెలుగుతుందో ఆ వెలుగును తీసుకెళ్ళి నీ సొంత స్వలాభాల కోసం నాకేం కలిసి వస్తుందిలే అని అనుకుని తీసుకెళ్ళి నువ్వు పాతి పెట్టేవా? దేవుడు వచ్చేసరికి లెక్క అప్పచెప్పలేదా? చూసుకో. ఆనాడు ఒక తలాంతి తిరిగి ఇచ్చి యజమానుడి దగ్గర ఎలాగ తృణీకరించబడి అతడు చీకటి గదిలో వేయబడి బాధించబడ్డాడో అలాగే నీ పరిస్థితి కూడా చీకటి గదిలో వేయబడి బాధించబడుతూ ఉంటావు. దయచేసి ప్రియులరా, మీ దీపములు వెలిగనీయండి. మీ దీపాలు వెలగాలి, దీపాలు వెలగాలి, అనేక మంది కోసం వెలగాలి, ప్రభు వాక్యం కోసం వెలగాలి, ప్రభు యొక్క మార్గాన్ని చూపించే ఒక దిక్సూచులుగా మీరు మారాలి. అనేక మంది పాపములోకి పోతున్న, పాపము మార్గంలో పోయేటట్టు ప్రతి వారికి కూడా వెలుగుగా మారి మీరు ఆ మార్గం నుంచి తప్పించి ప్రభు మార్గం వైపు మళ్ళించాలి.